హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఈరోజు ఒక సింపుల్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మన కిచెన్కి సంబంధించిన కొన్ని థింగ్స్ కొందామనేసి షాప్కి అయితే వెళ్ళానండి. ఇక్కడ ఓన్లీ కిచెన్కి సంబంధించినవి మాత్రమే దొరుకుతాయి అన్నమాట. సో నాకు ఇంట్లో హాట్ బాక్స్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను అనమాట, స్టీల్ది. సో అది తీసుకుందామని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు చాలా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి మనకి కిచెన్లో యూజ్ అయ్యేవి. సో ఫస్ట్ అయితే అవన్నీ చూసేసాను. తర్వాత ఒక హాట్ బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. హాట్ బాక్స్తో పాటు ఇంకొన్ని కిచెన్ ఐటమ్స్ కూడా తీసుకున్నానండి. సో అవి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ మీరు చూస్తున్నది స్పూన్ రెస్ట్ అండి. స్పూన్ రెస్ట్ ఎందుకు యూజ్ అవుతుందంటే మనము కర్రీస్ అవి కలుపుకున్న తర్వాత గరిటెని స్టవ్ మీద కానీ లేదంటే కిచెన్ కౌంటర్ మీద పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగ స్పూన్ రెస్ట్ మీద పెట్టుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది, అలాగే హైజీనిక్గా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఒక మల్టీపర్పస్ సర్వింగ్ బౌల్ ఒకటి తీసుకున్నాను. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ స్పూన్స్ కూడా తీసుకున్నాను. క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి అన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అలాగే ఇవి సెట్ వచ్చేసి ట్వెల్వ్ వచ్చాయండి. ట్వెల్వ్ సెట్ వచ్చేసి ప్రైస్ టూ హండ్రెడ్ ఎంతో పడింది, కానీ క్వాలిటీ చాలా చాలా బాగుందన్నమాట. ఈ స్పూన్స్ మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదండి, మీడియం సైజులో ఉన్నాయన్నమాట. సో స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి కదా అని చెప్పి ఇవి అయితే తీసుకున్నాను. మనం ఏదన్నా చట్నీస్ అవి సర్వ్ చేయడానికి కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇదిగోండి, మెయిన్ మనం ఏదైతే కొనాలనుకున్నామో అదనమాట, స్టీల్ది హాట్ బాక్స్. సో దాంతోపాటు ఈ స్పూన్స్, స్పూన్ రెస్ట్, ఒక మనకి సర్వింగ్ బౌల్ ఒకటి, అలాగే ప్లాస్టిక్ ట్రే ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా బోనస్గా తెచ్చుకున్నాను అనమాట. సో ఇది హాట్ బాక్స్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. నా దగ్గర ప్లాస్టిక్వి ఉన్నాయండి హాట్ బాక్సెస్, కానీ చాలా రోజులైంది. ప్లస్ నాకు ప్లాస్టిక్ తీసుకోవాలని ఇప్పుడైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకంటే అవి మనము ఎంత నీట్గా వాష్ చేసినా కూడా లోపల వైపు నీరు ఉండిపోయేసి మనం నీట్గా వాష్ చేసినా కూడా తర్వాత అది మనం అటు ఇటు కదిపినప్పుడు వాటర్ అనేది లీక్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అందుకని ఈసారి స్టీల్ హాట్ బాక్స్ తీసుకున్నానండి. మనము కిచెన్లోకే కాకుండా మన పిల్లలకి లంచ్ బాక్స్ కోసం కూడా మనము ప్లాస్టిక్వి ఈ హాట్ బాక్సెస్ తీసుకుంటూ ఉంటాం కదా. సో మా అబ్బాయికి అలాగే నేను మంచి కంపెనీది ఒకటి తీసుకున్నాను అనమాట హాట్ బాక్స్. సో అది కూడా సేమ్ ఇలాగే వాష్ చేసిన తర్వాత లోపల నుంచి వాటర్ అనేది లీక్ అవుతూ ఉందన్నమాట. ఇలా ఒక రెండు హాట్ బాక్సెస్ అయితే చేంజ్ చేశానండి మా అబ్బాయికి. అసలు సేమ్ అలాగే రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక నాకు అస్సలు నచ్చలేదు. సో అందుకని మామూలుగా స్టీల్ బాక్స్లోనే పెట్టడం స్టార్ట్ చేశానండి. వాళ్ళు ఏదో వేడిగా తింటారు కదా, హెల్తీగా ఉంటారని చెప్పి మనం ఈ హాట్ బాక్సెస్ అవి తీసుకుంటూ ఉంటాము. మనం అబ్జర్వ్ చేయకుండా పిల్లలకి అలాగే ఫుడ్ అవి పెట్టిస్తూ ఉన్నాం అనుకోండి, మనకేమో తెలియదు మనం ఇంట్లో ఫుడ్ తింటున్నాడు కదా, వాడికి ఎందుకు హెల్త్ బాగాలేదు అని చెప్పి మనకు అర్థం కాదు. కానీ ఆ లోపల నుంచి ఆ వచ్చే ఆ వాటర్ వల్ల ఫుడ్ అంతా పాడైపోయి వాళ్ళకి హెల్త్ అనేది పాడవుతుందన్నమాట. సో అందుకని పిల్లలకి ఈ ప్లాస్టిక్ హాట్ బాక్స్లో లంచ్ పెట్టకపోవడమే మంచిదని అనుకుంటున్నానండి నేనైతే. ఇక్కడ వచ్చేసి మా వారి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తాటి ముంజలు తీసుకొచ్చారనమాట. సో సీజన్ కూడా అయిపోవచ్చింది కదా, ఇక నెక్స్ట్ ఇయర్ వరకు మనకి తాటి ముంజలు అనేవి దొరకవు. సో అందుకని తీసుకొచ్చారనమాట మళ్ళీ. ఇది వచ్చేసి మా వారు మా అబ్బాయి బయటకు వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. మామూలుగా అయితే కోన్ ఐస్ క్రీము లేదంటే నార్మల్ ఏదన్నా చాకోబార్ కానీ అలాగే తీసుకొస్తాడు. ఇదేంటో వెరైటీగా తీసుకొచ్చాడండి, ఏంటో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది అది చూడడానికి, టేస్ట్ కూడా వెరైటీగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి పెద్ద కళాఖండాలు మా వారు మా అబ్బాయి కలిసి వేసిన ఆమ్లెట్స్ అనమాట. నేను వేస్తాను అంటే లేదు మేము వేస్తామని చెప్పి ఇద్దరు కలిసి చూడండి దీన్ని రకరకాలుగా వేశారు. ఒక ఆమ్లెట్ ఉన్నట్టు ఇంకొక ఆమ్లెట్ లేదనమాట. ఒక్క దాంట్లో కూడా ఉప్పు కారం అనేది సరిగ్గా లేదనమాట. మొత్తానికైతే ఏదో ప్రయోగం చేశారు ఇద్దరు కలిసి. ఇక ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో ఈ లేస్ అనేది పర్చేస్ చేశానండి. లాస్ట్ టైం కూడా మీతో షేర్ చేసుకున్నాను ఈ లేస్ గురించి. మనం డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఏవి స్టిచ్ చేసినా కూడా నెక్కి హ్యాండ్స్కి వాటికి ఇది వేసి స్టిచ్ చేస్తే కనుక లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ టైం తీసుకున్నది అయిపోయింది, ఇక మళ్ళీ బుక్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి, అర్జెంటుగా కావాలి అని అన్నారనమాట, వాళ్ళది మ్యారేజ్ డే ఉందని. సో ఇంకా అప్పటికప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసి హ్యాండ్స్ వరకు ఇలాగా స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. హ్యాండ్స్ ఇలా ప్లెయిన్గా వచ్చినప్పుడు అది కూడా లెంత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగ స్టోన్స్ అంటించి చూడండి, లుక్ అనేది కంప్లీట్గా మారిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.